Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Prasanna Fashions and vlogs. ఈరోజు వీడియోలో అయితే శ్రీశైలం వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. నేను శ్రీశైలం వెళ్ళి చాలా రోజులైంది, బట్ కార్తీక మాసంలో షేర్ చేసుకుంటే మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పి నేను ఇప్పుడైతే షేర్ చేసుకుంటున్నాను. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటానండి. నాలాగా ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, జర్నీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత అయింది, ఎలా వెళ్ళాలి అనేది మొత్తం డీటెయిలింగ్గా చెప్తాను. సో మీకైతే యూస్ఫుల్గానే ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మేమైతే రాజమండ్రి టు శ్రీశైలం బస్సు అయితే బుక్ చేసుకున్నామండి. డైరెక్ట్ బస్కి వెళ్ళలేము అనుకున్న వాళ్ళు రాజమండ్రి నుంచి విజయవాడ వరకు ట్రైన్ ఉంటుంది. అక్కడ నుంచి శ్రీశైలం బస్సులు ఎనీ టైం ఉంటాయి అన్నమాట. మా బస్సు వచ్చేసి 10 o'clock అండి. మేమైతే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. మేము ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ముందు తులసమ్మ తల్లికి నీళ్ళేసి వెళ్ళడం బాగా అలవాటు చేసుకున్నాము. రాజమండ్రి నుంచి శ్రీశైలం జర్నీ వచ్చేసి 8.5 అవర్స్ పడుతుందండి. కాకపోతే మా బస్సు లేట్ అవ్వడం వల్ల 12 అవర్స్ అయితే పట్టేసింది. అయినా మనము ఎంత ఎర్లీగా వెళ్ళినా కూడా అంటండి కొండ కింద బస్సు అయితే ఆఫ్ చేసేస్తారంట. 6 o'clock 4 o'clock start అవుతుందంటండి పైకి పంపడము. డోర్నాల దగ్గర అయితే ఆపేస్తారంటండి బస్సు. ఇదిగో మా బస్సు అయితే లేట్ అయిందండి, మేమైతే వెయిట్ చేస్తున్నాము. 10 కన్నా బస్సు 12 o'clock వచ్చిందనమాట. బస్సు 12కి రావడం వల్ల బస్సు వచ్చిన వెంటనే ఎక్కేసి పడుకున్నామండి. ఇంకా మార్నింగ్ లేచేటప్పటికి ఎంత బాగుందో చూసారా క్లైమేట్ అయితే. నిజంగానండి అక్కడ నేచర్ని చూడగానే నాకు సినిమాలో చూపిస్తారు కదా కొన్ని కొన్ని ఫారెన్ కంట్రీస్లో అలాగా, సో నాకు ఆ ఫీలింగ్ వచ్చిందండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మేము కూడా మ్యారేజ్ అయిన తర్వాత లాంగ్ జర్నీ చేసి చాలా ఇయర్స్ అయిపోయింది. ఇంకా పిల్లల్ని అడిగితే పిల్లలు మీరిద్దరు వెళ్ళండి అమ్మా, మేము అమ్మమ్మ గారి దగ్గర ఉంటాము అంటే ఇంకా వాళ్ళిద్దరిని మా అమ్మగారి దగ్గర పెట్టేసి మేము స్టార్ట్ అయ్యామన్నమాట. ఈ ప్లానింగ్ అంతా కూడా అప్పటికప్పుడు సడన్గా అనుకున్నామండి. ఇంకా మాకు బస్ ఛార్జెస్ వచ్చేసి 1 పర్సన్కి 1400 1500 ఈచ్ వన్ పడిందండి. బస్సోడు కూడా చాలా బాగానే తీసుకొచ్చాడు, కాకపోతే ఏంటంటే స్లోగా తీసుకెళ్ళాడు అంతే. ఆ కొండలను చూసారా, నాకేమనిపిస్తుంది అంటే ఆ కొండలను చూసి ఆ కొండల దగ్గరికి వెళ్తే బాగుండు అబ్బా మనం కూడా అనిపిస్తుంది. కాకపోతే మనం కూడా ఒక కొండ మీదే ఉన్నాము అని చెప్పి మా హస్బెండ్ చెప్పేదాకా కూడా నాకు తెలియలేదు. ఈ ఆవులను చూసారా, కొండపైకి ఎక్కుతూ ఉన్నప్పుడు దగ్గర దగ్గరగా ఒక 300 ఆవులు ఉంటాయండి. ఆవులన్నీ కలిపి ట్రాఫిక్ జామ్ చేసేసాయి అనుకోండి. నేను ఇన్ని ఆవులు ఒకేసారి ఒకే దుక్కన నేను ఎప్పుడైతే చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం.
ఈ కొండపైకి వెళ్తున్నప్పుడు నాకు కొన్ని కొన్ని ఇల్లులు కూడా కనిపించాయండి. మ్యాక్సిమం ఈ నల్లమల ఫారెస్ట్లో కోయదొరలు అని చెప్పి అంటారు కదండి, వాళ్ళు కూడా ఎక్కువ ఈ ఏరియాలోనే ఉంటారంట.
నిజంగా అలా జీవించే వాళ్ళని లక్కీ పర్సన్స్ అనుకుంటానండి నేను. ప్రపంచంతో సంబంధం లేకుండా వాళ్ళ జీవనం వాళ్ళు సాగిస్తున్నారు కాబట్టి. నాకైతే ఈ కొండ ఎక్కుతున్నంతసేపుని తిరుపతి కొండ మీద డబల్ ఉందేమో అనిపించిందండి. తిరుపతి కొండకి అంత అనిపించదు వెళ్తున్నప్పుడు, ఇది ఇంకా వెళ్తుంటే ఇంకా ఉందా ఇంకా ఉందా అనే ఫీలింగ్ అయితే వచ్చేసింది. చాలా పెద్దగా ఉందండి ఈ అడవి అయితే. సో మనం కొండపైకి అయితే ఎంట్రీ ఇచ్చేసాము. చూసారా, మనకి ఎంట్రన్స్లోనే ఈ శివలింగం అయితే దర్శనం ఇస్తుంది. ఇక్కడ నుంచి కొంచెం 10 minutes అలా లోపలికి వెళ్తే మనకి బస్ స్టాప్ అనేది వస్తుందన్నమాట. శివుని ఆజ్ఞ లేకుండా చీమైదా కుట్టదంటారు. అదే ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా కూడానండి స్వామి పిలుపు లేకుండా మనం వెళ్ళలేమని నేను అనుకుంటాను. సో మీరు ఎలా అనుకుంటారు అనేది నాకు కామెంట్ చేయండి. ఈ అడవిలోని అసలు ఆ దారి ఎలా వేశారు, ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎలా కట్టారు, ఇవన్నీ ఎలా పాసిబుల్ అయినాయండి, నాకు అదే అర్థం కాదు. అసలు చాలా గ్రేట్ అని నేను అనుకుంటాను. అంతేలేండి, దేవుడు ఆజ్ఞ లేకుండా ఏది జరగదంటారు కదా. చెప్పాను కదా, మేము సడన్గా ప్లాన్ చేసుకోవడం వల్ల ఏ రూమ్లు బుక్ చేసుకోలేదు.
ఇక్కడ ఏంటంటే శ్రీశైలం కొండపైన ఎవరి క్యాస్ట్కి అంటే క్యాస్ట్ పరంగా కూడా సత్రాలు ఉన్నాయండి. ఇప్పుడు కాపుకు సంబంధించిన కాపు సత్రం ఉంది, కమ్మ సత్రం ఉంది, బ్రాహ్మణ సత్రం ఉంది. సో ఎవరి క్యాస్ట్కి సంబంధించింది వాళ్ళది ఉంది. మేమైతే ఇక్కడ చూసారు కదా, మల్లికార్జున సత్రంకి అయితే వచ్చాము. మాకు రూములు దొరక్క ఇక్కడైతే రూమ్ దొరికింది, బట్ కాస్ట్ చూస్తే టూ మచ్ చెప్పారు. నాకేంటంటే మేము వన్ డేనే కదా, ఓన్లీ ఫ్రెష్ అప్ అవడానికే రూమ్ తీసుకుందాము అనుకున్నాము. ఇంకెలాగ నైట్ స్టే చేయం కాబట్టి ఒక వన్ డేకి 1500 ఛార్జ్ చేస్తానన్నారు. అలానే అడ్వాన్స్ కూడా 1500 పే చేయమన్నారు. నాకు అంత వర్త్ అనిపించలేదు. అందుకని చెప్పి దాని ఆపోజిట్లో ఉన్న సత్రానికి వెళ్తే వాళ్ళు 700 చెప్పారు. 700 అడ్వాన్స్ కూడా తీసుకున్నారు. సో రూమ్ కూడా నాకు చాలా బాగా అనిపించిందండి. ఏసీ ఉంది, వేడి నీళ్ళు కూడా వచ్చాయి. సో నాకు వర్త్ అనిపించింది ఇదైతే. మీరు కూడా ఎవరైనా వస్తే రూములు దొరకకపోతే ఒకటి కాకుండా ఇంకొకటి వేరే చోటకు వెళ్ళి చెక్ చేసుకోండి. కాస్ట్లు కూడా వేరేగా ఉంటున్నాయి.
మీరు
రూమ్ తీసుకోవడానికి మీ ఐడెంటిటీ ఆధార్ కార్డు ఉంటే సరిపోతుందండి. మేము దిగేటప్పటికి 12 అలా అయ్యింది. రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి వెళ్ళేటప్పటికి 1 అయిందండి కరెక్ట్గా. మీరు కూడా నాలాగా ఫస్ట్ టైం వచ్చి మీకు ఏమీ తెలియకపోతే అక్కడ ఎవరినైనా హెల్ప్ అడగండి, ఎవరైనా చేస్తారు. ఎందుకంటే పుణ్యక్షేత్రానికి వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంతమంది ఎక్కడో నెగిటివ్గా ఉంటారు, చాలామంది పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యారు నాకైతే. మేమైతే ఇంకా దర్శనానికి స్టార్ట్ అయ్యాము. షార్ట్ కట్లో చెప్పారు, షార్ట్ కట్లో వెళ్తున్నాం అనమాట. నేను ఇంకా గుడి దగ్గర ఏమీ వీడియోలు తీయలేదండి, కెమెరా తీసేసుకున్నారు, not allow అన్నారు లోపలికి. ఇంకా మేము షార్ట్ కట్లో టెంపుల్కి వెళ్తున్నామండి దర్శనానికి. మాకు దర్శనానికి 1కి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ క్లోజ్ చేసేసారు దర్శనము. మళ్ళీ 3కి ఓపెన్ చేస్తారన్నారు. ఇంకా అందుకని చెప్పి మేము భోజనం చేసేసి మళ్ళీ లైన్లోకి అయితే వచ్చాము. కరెక్ట్గా 3కి ఓపెన్ చేశారండి. ఓపెన్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయితే బాగా అయింది. మల్లికార్జున స్వామిది ఏంటి ఫస్ట్ తగులుతుంది. దర్శనం అయిపోయిన తర్వాత వెనకాలే భ్రమరాంబిక తల్లి ఉంటారు, ఆవిడని కూడా దర్శనం చేసేసుకున్నాం. ఇంకా దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఒక ఆటో అన్న కనిపించి ఇక 5 ప్లేసెస్ ఉంటాయండి, కన్ఫామ్గా వెళ్ళాలని చెప్తే ఇంక ఈచ్ వన్ వచ్చేసి 300 500 ఛార్జ్ చేశారండి.
ఇంకా
ఐడియా లేదు కానీ తీసుకుని వెళ్ళారు 5 టెంపుల్కి. ఇప్పుడు మేము వచ్చిన టెంపుల్ వచ్చేసి సాక్షి గణపతి అండి. ఎవరైనా సరే శ్రీశైలం వచ్చి సాక్షి గణపతి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటానంటండి. ఈయన మనం శ్రీశైలం వచ్చి దర్శనం చేసుకున్నామని చెప్పి సాక్షిగా నిలబడతారంటండి. అంటే శివుడికి వెళ్ళి చెప్తారన్నమాట. ఈ ప్లేస్ వచ్చేసి మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయాలి ఎవరైనా సరే.
సో
ఇంకా మేము దర్శనం చేసేసుకుని బయటకు వచ్చేస్తామండి. మనము ఈ టెంపుల్ అనేది అడవిలో ఉంది కాబట్టి ఎక్కువ కోతులు అయితే కనిపించాయి నాకు. ఇది వచ్చేసి హటకేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది కూడా ఒక శివాలయమే. దీనికి కూడా తీసుకెళ్లారు, దీన్ని కూడా దర్శనం చేసుకున్నాము. మంచిగా అనిపించింది. ఇది ఒక పురాతనమైన ఆలయంలా అనిపించింది నాకు. నెక్స్ట్ ఈ ప్లేస్ వచ్చేసి పంచదార పాలధార అంటారంటండి. దీనికి కూడా వెళ్ళాము. మనం ఏదైనా దేవాలయానికి వస్తే ఫుల్గా తినేసి మంచి ఎనర్జీగా రావాలండి. నిజంగా ఇది మెట్లు దిగి కిందకి వెళ్ళేటప్పటికి నా ఎనర్జీ అంతా డౌన్ అయిపోయిందండి.
కానీ కింద
కిందకి వెళ్ళేటప్పటికి ఆ పాలధార పంచదార చూసేటప్పటికి బాగా అనిపించింది. చూసారా, మనం ఆ కిందకైతే వెళ్ళాలి. ఈ పైనుంచి వ్యూ చూస్తే చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడ నుంచి ఆ డౌన్కి వెళ్ళాలండి. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ పాయింట్ ఉంది, చాలా బాగా కనిపించింది అనమాట మొత్తం లొకేషన్ అంతాని. సో మేము డౌన్కి వెళ్ళి ఇంకా అక్కడ తల మీద నీళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్నానం కూడా చేయొచ్చు, అది మన ఇష్టము. ఎప్పుడైనా మనం పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు 2-3 రోజులు ఉండేలాగా వస్తే మొత్తం దగ్గరలో ఉన్నవన్నీ కూడా చూసి వెళ్ళొచ్చు. మాకైతే మేము వన్ డేకి వెళ్ళాం కదా, మేము చిన్న చిన్న ప్లేసెస్ అయితేనే చూసాము.
లేదు మనకి ఇంకా టైం ఉంది, అక్కడ 2-3 డేస్ స్టే చేయగలము అంటే కనుక దగ్గరలో పాతాళ గంగ అయితే ఉందండి. దానికి దగ్గర దగ్గరగా 500 స్టెప్స్ అయితే ఉంటాయి, దిగి కిందకైతే వెళ్ళాలి.
అది
కాకుండా నల్లమల ఫారెస్ట్లో ఇష్టకామేశ్వరి దేవి ఆలయం ఒకటి ఉంటుందండి, చాలా ఫేమస్ టెంపుల్ అది. సో ఎర్లీ మార్నింగ్ వెళ్తే మనకి టికెట్స్ అనేది ఇస్తారంట, అది కూడా లెక్క ప్రకారం ఇంతమందికనే ఇస్తారంట. అది జిప్లో తీసుకువెళ్తారంటండి.
అండి.
దగ్గర దగ్గరగా 1.5 అవర్ పడుతుందంట. వన్ పర్సన్కి 1000 రూపీస్ ఛార్జ్ చేస్తారని చెప్పారు. సో ఆ అమ్మవారి స్పెషల్ ఏంటంటే నుదుటి మీద బొట్టు పెట్టి మనం ఏదైనా మనస్ఫూర్తిగా కోరుకుంటే కన్ఫామ్గా నెరవేరుస్తారంటండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లేస్ వచ్చేసి శిఖర దర్శనం అంటారండి. సో ఇక్కడ నుంచి నందీశ్వరుని కొమ్ముల నుంచి చూస్తే శ్రీశైల మల్లికార్జున స్వామి టెంపుల్ శిఖరం అయితే కనిపిస్తుందండి. సో అలా దర్శనం చేసుకోవడం వల్ల మనకి పునర్జన్మ అనేది ఉండదని చెప్పి బాగా నమ్మకము. కానీ చాలా పెద్ద లైన్ అయితే ఉందండి. మేము వచ్చేటప్పటికి నైట్ 6 o'clock అయిపోయింది. సో అప్పటికే చాలా పెద్ద లైను. ఇక్కడ శిఖర దర్శనం చేసుకోవడానికి దగ్గర దగ్గరగా నాకు హాఫ్ అన్ అవర్ అయితే పట్టేసిందండి. నేనైతే ఈ శ్రీశైలం మల్లికార్జున స్వామి టెంపుల్కి రావడం ఫస్ట్ టైం అండి. నాకైతే చాలా బాగా అనిపించింది. సో మీలో ఎవరికైనా కనుక వెళ్ళాలనుకుంటే వెళ్ళేయండి.